Hi, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే జాతీయ చిహ్నాలు, National symbols ఏంటో చూద్దాం. జాతీయ గీతం జనగణమన, జాతీయ గేయం వందే మాతరం, జాతీయ జలచరం డాల్ఫిన్, జాతీయ వారసత్వ జంతువు ఏనుగు, జాతీయ ఫలం మామిడి, జాతీయ పతాకం త్రివర్ణ పతాకం, జాతీయ కరెన్సీ రూపాయి, జాతీయ క్రీడ హాకీ, జాతీయ నది గంగా నది, జాతీయ జంతువు రాయల్ బెంగాల్ టైగర్, జాతీయ వృక్షం మర్రి చెట్టు, జాతీయ పుష్పం తామర పువ్వు, జాతీయ పక్షి నెమలి. వివిధ దేశాల జాతీయ గీతాలు చూద్దాం. భారతదేశం జనగణమన, పాకిస్తాన్ Qaumi Tarana, United Kingdom God Save the Queen, China March of the Volunteers, Bangladesh Amar Sonar Bangla, U S A the Star Spangled Banner, Sri Lanka Sri Lanka Mata, Myanmar wish we shall love Burma, Japan Kamigayowa, Zimbabwe Blessed be the land of Zimbabwe. Thank you, thank you watching.